హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను బంగాళదుంపతో బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. ఫస్ట్ నాలుగు బంగాళదుంపలు తీసుకుని కుక్కర్లో వన్ విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఆ విజిల్ వచ్చే లోపల మనం పక్కన మనం రైస్ ఎంత తీసుకున్నాం దాన్ని కొలిచి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకోవడానికి ఒక పది పచ్చిమిరపకాయలు, పది వెల్లుల్లి రబ్బలు, అలాగే అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క, ఈ మూడు కలిపి మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల బంగాళదుంప ఉడికిపోతుంది కదా, వాటిని తొక్క తీసేసుకుని ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల పక్కన ఒక గిన్నెతో వాటర్ పట్టుకుని దాంట్లో పలావ్ సామాను, సాల్ట్, ఒక రెండు నిమ్మ చెక్కలు కూడా వేసుకుంటే రైస్ మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి వాసన వస్తుంది. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని నీళ్ళు మరగనిచ్చి మనం పక్కన కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వాటర్లో వేసేసుకోవాలి. వేసుకుని ఆ రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. మనకి రైస్ ఉడికిపోయింది అనేటప్పటికి దాన్ని తీసి నీళ్ళు వంచేసుకోవాలి. అలాగే బంగాళాదుంపని మనం పక్కన ఎర్రగా వేయించేసుకుని వాటిని పైన క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకుని వాటిని పక్కన పెట్టేసుకుని మనం గిన్నె కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనం పలావ్ కావాల్సిన సామాన్లు అన్నీ వేసుకుని లవంగం, లాలిక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకుని వేయించుకుని మనం ఒక రెండు ఒక టమాటాకాయని తీసుకుని వాటిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి మనం మిక్సీ పెట్టుకుని పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దాంట్లోకి సాల్ట్, కారం, ఒక స్పూన్ కారం, మనకు తగినంత సాల్ట్, అలాగే కాస్త కస్తూరి మేతి, బిర్యానీ మసాలా అది కూడా వేసేసి తర్వాత మనం ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని కాస్తంత కొత్తిమీర వేసుకుని ఈ మసాలా అంతా ఆ దుంపలకి పట్టేంత వరకు కాసేపు సిమ్లో ఉంచి మగ్గనివ్వాలి. మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక కప్పు పెరుగు వేసుకోవాలి అందులో. ఈ మొత్తం అన్నీ ఆ బంగాళదుంప ముక్కలకి కాస్త ఇదంతా పట్టే వరకు ఉంచి తర్వాత మనం రైస్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దాని పైన వేసేసుకోవాలి. వేసుకుని పైన కాస్తంత కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని కాస్తంత మన రైస్ ఉడకబెట్టుకున్న వాటర్ తీసుకుని దాన్ని కూడా నీళ్లు చెంబరించుకోవాలి. చిమ్ముకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుని దానిపై టిష్యూ పేపర్ వేసుకుని టిష్యూ పేపర్ ఆ రైస్కి అంటుకోకుండా పైన కొంచెం వాటర్ జల్లుకోవాలి. జల్లుకున్న తర్వాత మనం మూత పెట్టేసి క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది. చికెన్ తిన్న వాళ్ళకి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.